ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్నటువంటి పాలకపక్షం వాళ్ళు చెప్పే మాటలకు చేతలకు రాజకీయంగానూ సంబంధం ఉండదు, అడ్మినిస్ట్రేషన్ పరంగానూ సంబంధం ఉండదు. కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు ప్రకటించేటప్పుడు కూడా మాటలకు చేతలకు సంబంధం ఉండదు. కొన్ని రోజుల కిందట ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి ఏమన్నారు? రాష్ట్రంలో కేంద్రంలో ఎన్డీఏ సర్కారు నుండి డబుల్ ఇంజన్ సర్కారు ఉండడం ద్వారా చాలా మేలు జరుగుతుంది, విశాఖ స్టీల్ ప్రైవేటైజేషన్ ఆపేశాము అన్నారు. ఆ తర్వాత ఒక ఎంపీ అడిగిన ప్రశ్నకు పార్లమెంట్లో కేంద్ర ఉక్కు శాఖ మంత్రి చెప్పిన సమాధానం, మేమెక్కడ ఆపలేదే, ప్రైవేటైజేషన్ కట్టుబడే ఉన్నాం, 100% డిజిన్వెస్ట్మెంట్ కట్టుబడే ఉన్నాము అన్నారు. తాజాగా ఏకంగా విశాఖ స్టీల్లో 32 విభాగాలను వాటిని ప్రైవేట్ పరం చేసేకి 32 సపరేట్ నోటిఫికేషన్లు రిలీజ్ చేశారు. సెప్టెంబర్ 9 వరకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బిడ్డింగ్ చేయమని చెప్పి 32 విభాగాలను ప్రైవేట్ పరం చేసేస్తున్నారు. ఎవరిని మోసం చేస్తున్నారు? మీ మాటలు జనాలు నమ్ముతూ పోవాలి, ఈ వెనకలు జరిగేటివి జనాలు పట్టించుకోకుండా ఉంటారని ధైర్యమా? మనం ఏం చెప్పినా కనుక జనాల్లో చైతన్యం రాదు, కులాల ప్రాతిపదికన మనల్ని అభిమానిస్తారు. ఎదుటి వాళ్ళు ఏం మంచి చేసినా ఆలోచించకుండా ఎదుటి పార్టీల మీద, ఎదుటి నాయకుల మీద మనం ద్వేషాన్ని నింపుతూ పోతూ ఉన్నాం. ఆ ద్వేషమే మనకు రక్షలే. ఎదుటి వాళ్ళ మీద మనం నింపే ద్వేషం ఏదైతే ఉందో జనంలో, అదే మనకు రక్షలే. మనం ఏం చెప్పినా ఏం మాట్లాడినా సంబంధం లేకుండా ఎట్లా వ్యవహరించినా కూడా మనకేం కాదని చెప్పే ధైర్యమా? లేకుంటే ఏంటండి? వీళ్ళు కూటమి సర్కారు సమాధానం చెప్పదా? అధికారంలోకి వస్తే ప్రైవేటైజేషన్ ఆపేస్తామన్నారా? ఆపేస్తామనలేదా? మొన్నటికి మన ప్రైవేటైజేషన్ ఆపేసినామని స్టేట్మెంట్లు ఇచ్చారా? ఎందుకు జనాలను మిస్లీడ్ చేయడం? మీ ఇష్టరీతిన మాట్లాడుకుంటూ పోతారు. ఏమనంటే నాలుగు ద్వేషం ఎలాగకేయాలి, ఒక గుంపులు మన వైపు పెట్టుకోవాలి, ఏది బుద్ధి పుడితే అది సోషల్ మీడియాలో ప్రచారం చేసుకుంటూ పోవాలి. ఏందో అసలు కొందరు నాయకులను చూస్తే రాష్ట్రం భవిష్యత్తు ఎట్లా ఉండబోతుందో, దేశం భవిష్యత్తును చూసినా భయం వేస్తుంది, లేదు వేరే విషయం. కానీ ఏ మాటకు ఆ మాట కానీ ఎక్కడ స్టార్ట్ అయింది మన దేశం, ఎంత అద్భుతంగా స్టార్ట్ అయింది. లాస్ట్కు రాజకీయాలు ఏంది, ప్రభుత్వాలు ఏంది, నిర్ణయాలు ఏంది, జ్యుడిషియరీ ఏంది, రాజ్యాంగ వ్యవస్థలు ఏంది, ఎన్నికల కమిషన్లు ఏంది, అసలు విశ్వసనీయత లేని నాయకుల మాటలేంది, కనీస కమిట్మెంట్ లేని, జవాబుదారితనం లేని, ఎజెండాలు లేని, జెండాలు లేని, సిద్ధాంతాలు లేని పార్టీలు ఏంది, అటువంటి నాయకులు ఏంది, వాళ్ళకి అభిమానం ఏంది, జనం ఏంది.